Praise the Lord. మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు, వందనాలు. ప్రియులారా, మరి ఈ 15వ దినమున మరి మనం ప్రార్థించబోతున్న మండలం అవుకు మండలం. దాదాపుగా ఈ మండలంలో 36 గ్రామాలు ఉన్నాయి. ఈ గ్రామాలన్నిటి కొరకై, ఈ గ్రామాలలో ఉన్న ప్రజల రక్షణ కొరకై గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, అలాగే ఈ గ్రామాలలో నివసిస్తున్నటువంటి క్రైస్తవ బిడల కొరకై, సేవకుల కొరకై, సార్వత్రిక సంఘ క్షేమాభివృద్ధి కొరకై కూడా మనం ఎంతైనా ప్రార్థించవలసిన వారమై ఉంటున్నాం కనుక ఈ దినమందు నిర్జీవుడైన నన్ను సజీవ లెక్కలో ఉంచి తన కృపచేత నన్ను రక్షించి దేవుడు నాకు ఇచ్చిన విలువైన కృప అవకాశమును బట్టి దేవాది దేవునికి ఎంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. చాలా మంచిది ప్రియులరా, ఒకవేళ ఈ వీడియో మీకు చేరితే మీరు ఈ ప్రాంతంలోకి చెందిన వారైతే ఖచ్చితంగా మీరు కూడా భారమును కలిగి మరి ఈ ప్రాంతంలో కొరకు ఈ ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా ప్రేమతో ప్రభు పేరట మనవి చేయించు ఉన్నాను. మంచిది, మనము మరి ప్రార్థనలోనికి వెళ్దాం. ఈ 36 గ్రామాల కొరకై మనము ప్రార్థన చేద్దాం. దేవుడు రక్షణ అనుగ్రహించలాగున ప్రార్థన. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, యేసు క్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన, శ్రేష్టమైన, ఘనమైన నామమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను దేవా. ఇదిగోనైనా ఈ సమయంలో మీ పాదాల దగ్గరికి ఈ 15వ దినమున అవుకు మండలాన్ని తీసుకొని వస్తూ ఉన్నాను. కృపచేత మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ మండలము కొరకై, ఈ మండలంలో ఉన్న గ్రామములన్నింటి కొరకై ప్రార్థించుటకు మీరు కృప చూపమని మీ పాదాల దగ్గర వేడుకొనొచ్చు ఉన్నాను. దేవానికి స్తోత్రాలు. ఇదిగో నా తండ్రి ప్రభు, ఈ సమయంలోనైనా అవుకు కొరకై ప్రార్థన చేస్తూ ఉన్నాను. అవుకు ప్రాంతంలో ఉన్నటువంటి నైనా మరి గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనస్సును, పాపక్షమాపణ దయచేయండి. అలాగే అవుకులో ఉన్నటువంటి నైనా మరి విశ్వాసుల కుటుంబాల కొరకై, అలాగే దైవ సేవకుల కుటుంబాల కొరకై, వారికి ఇవ్వబడిన సార్వత్రిక సంఘ క్షేమాభివృద్ధి కొరకై ప్రార్థన చేస్తూ ఉన్నాను. కృపచేత జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, మీరు ఆశీర్వదించమని వేడుకుంటూ ఉన్నాను. అలాగే అన్నవరం గ్రామం కొరకై ప్రార్థన చేస్తూ ఉన్నాను. అన్నవరం గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, అలాగే గ్రామ ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనసును, పాపక్షమాపణ దయచేయండి. అలాగే అన్నవరం గ్రామంలో ఉన్నటువంటి క్రైస్తవుల కొరకై, క్రైస్తవ సేవకుల కొరకై, సార్వత్రిక సంఘ క్షేమాభివృద్ధి కొరకై ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీ కృపచేత జ్ఞాపకం చేసుకోండి, వారిని దీవించండి, మీరు ఆశీర్వదించమని వేడుకొనొచ్చు ఉన్నాను. దేవా స్తోత్రాలు. అలాగే చనుగొండ్ల గ్రామం కొరకై ప్రార్థన చేస్తున్నాను. చనుగొండ్ల గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనస్సును, పాప క్షమాపణను మీరు దయచేయండి. అలాగనే చనుగొండ్ల గ్రామంలో ఉన్నటువంటి నైనా మరి క్రైస్తవ బిడ్డల క్షేమాభివృద్ధి కొరకై, సేవకుల పరిచర్యల క్షేమాభివృద్ధి కొరకై, అలాగే సార్వత్రిక సంఘ క్షేమాభివృద్ధి కొరకై ప్రార్థన చేస్తున్నాను. కృపచేత జ్ఞాపకం చేసుకోండి, దీవించి మీరు ఆశీర్వదించండి. దేవ స్తోత్రాలు. అలాగే చెన్నంపల్లి గ్రామం కొరకై ప్రార్థన చేస్తూ ఉన్నాను. చెన్నంపల్లి గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, అలాగనే మరి గ్రామ ప్రజలందరికీ నాయన రక్షణార్థమైన మారు మనస్సును, పాపక్షమాపణను మీరు దయచేయమని వేడుకొనుచు మీ పాదాల దగ్గరికి వస్తూ ఉన్న దేవ స్తోత్రాలు తండ్రి. అలాగే ప్రభు చన్నంపల్లె గ్రామంలో ఉన్న క్రైస్తవ బిడ్డల కొరకై, దైవ సేవకుల కొరకై, అలాగనే వారికి ఇవ్వబడిన సార్వత్రిక సంఘముల కొరకై ప్రార్థన చేస్తున్నాను. కృపచేత మీరు దీవించండి, మీరు ఆశీర్వదించి సహాయం చేయమని వేడుకొనుచున్నాను దేవ స్తోత్రాలు. అలాగే ప్రభు చర్లపల్లె గ్రామం కొరకై ప్రార్థన చేస్తున్నాను. చర్లపల్లె గ్రామమును మీరు దీవించండి. గ్రామ ప్రజలను, గ్రామ నాయకులను, అలాగే గ్రామ పెద్దలందరికీ రక్షణార్థమైన మారు మనసును, పాపక్షమాపణను మీరు దయచేయమని వేడుకుంటూ ఉన్నాను. చర్లపల్లె గ్రామంలో ఉన్నటువంటి నాయన క్రైస్తవులందరికీ, సేవకులకును, అలాగే ప్రభా సంఘ పెద్దలకును, మరి తండ్రి సంఘములన్నిటికీ నాయన మీ కృపాక్షేమమును దయచేయమని ప్రార్థన చేస్తున్న దేవానికి స్తోత్రాలు. అలాగే తండ్రి గుండ్ల సింగవరం గ్రామం కొరకే ప్రార్థన చేస్తున్నాను. గుండ్ల సింగవరం గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనసును, పాపక్షమాపణ దయచేయండి. గుండ్ల సింగవరం గ్రామంలో ఉన్నటువంటి నాయన మరి తండ్రి దైవ సేవకులు, క్రైస్తవ కుటుంబాల కొరకై, సార్వత్రిక సంఘ క్షేమాభివృద్ధి కొరకై ప్రార్థన చేస్తున్నాను. మీ కృప చూపమని వేడుకొనుచున్నాను దేవ స్తోత్రాలు తండ్రి. అలాగే జున్నుతల గ్రామం కొరకై ప్రార్థిస్తున్నాను. జున్నుతల గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనసు దయచేయండి. అలాగే క్రైస్తవ కుటుంబములకును, సేవకుల కుటుంబాలకును చిన్న సార్వత్రిక సంఘ క్షేమాభివృద్ధి కొరకై ప్రార్థిస్తున్నాను. వారిని దీవించి మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను దేవానికి వందనాలు. అలాగనే ప్రభు నా తండ్రి కునుకుంట్ల గ్రామం కొరకై ప్రార్థిస్తున్నాను. కునుకుంట్ల గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనసును, పాపక్షమాపణ దయచేయండి. అలాగే కునుకుంట్ల గ్రామంలో ఉన్నటువంటి నాయన మరి తండ్రి దైవ సేవకుల కొరకై, క్రైస్తవ కుటుంబముల కొరకై, అలాగనే ప్రభు మరి నైనా మరి తండ్రి సంఘములన్నిటి క్షేమము కొరకై ప్రార్థిస్తున్నాను. మీ కృప చూపమని కూడా వేడుకొనుచున్నాను దేవా నీకు స్తోత్రాలు తండ్రి. అలాగే ప్రభు నా తండ్రి మెట్టుపల్లె గ్రామం కొరకే ప్రార్థిస్తున్నాను. మెట్టుపల్లి గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనస్సును, పాపక్షమాపణను దయచేయమని వేడుకుంటూ ఉన్నాను దేవ స్తోత్రాలు. అలాగే మెట్టుపల్లి గ్రామంలో ఉన్నటువంటి నాయన మరి తండ్రి ఆ ప్రాంతంలో ఉన్న క్రైస్తవ బిడ్డల క్షేమము కొరకై, దైవ సేవకుల క్షేమము కొరకై, అలాగనే తండ్రి మరి నైనా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సంఘ క్షేమాభివృద్ధి కొరకై ప్రార్థన చేస్తున్నాను. దీవించి మీరు ఆశీర్వదించండి. సంఘాలలో మీ ఉజ్జీవాన్ని దయచేయండి దేవ స్తోత్రాలు. అలాగే నిచ్చెన మెట్ల గ్రామం కొరకై ప్రార్థన చేస్తున్నాను. నిచ్చెన మెట్ల గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనసును, పాపక్షమాపణను దయచేయండి దేవ స్తోత్రాలు. నిచ్చెన మెట్ల గ్రామంలో ఉన్న క్రైస్తవ బిడ్డలకును, క్రైస్తవ సేవకులకును, అలాగనే ప్రభు తండ్రి మరి సంఘములన్నిటికీనైనా మీ కృప చూపించమని, ఆశీర్వదించమని వేడుకుంటూ ఉన్నాం దేవ స్తోత్రాలు. అలాగే రామవరం గ్రామం కొరకే ప్రార్థిస్తూ ఉన్నాను. రామవరం గ్రామంలో ఉన్నటువంటి నాయన గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనస్సును, పాపక్షమాపణను దయచేయమని వేడుకొనుచున్నాను దేవ స్తోత్రాలు. ఆ రామవరం గ్రామంలో ఉన్నటువంటి నాయన క్రైస్తవ కుటుంబములకు నీ కృప చూపండి. క్రైస్తవ సేవకులను మీరు బలపరచండి, దీవించండి నైనా. అక్కడున్న సంఘములన్నిటికీ కృపాక్షేమమును దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం దేవానికి వందనాలు. అలాగే సంగంపట్నం గ్రామం కొరకై ప్రార్థిస్తున్నాను. సంగంపట్నం గ్రామమును మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి. సంగంపట్నం గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, అలాగే గ్రామ ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనసును, పాపక్షమాపణను మీరు దయచేయమని వేడుకొనుచున్నాను దేవ స్తోత్రాలు. సంగంపట్నం గ్రామంలో ఉన్న క్రైస్తవ బిడ్డల కొరకై, క్రైస్తవ నాయకుల కొరకై, అలాగే క్రైస్తవ నాయన సంఘములన్నింటి కొరకై ప్రార్థన చేస్తున్నాను. దీవించి మీరు ఆశీర్వదించండి. స్తోత్రాలు. సింగనపల్లె గ్రామం కొరకై ప్రార్థన చేస్తున్నాను. సింగనపల్లె గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరి రక్షణార్థమై మా ప్రార్థన చేస్తున్నాను తండ్రి. రక్షణార్థమైన మారు మనసును, పాపక్షమాపణను దయచేయండి. సింగనపల్లె గ్రామంలో ఉన్నటువంటి నాయన మరి తండ్రి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి క్రైస్తవ బిడ్డలందరికీ మీ కృప, మీ కనికరము, మీ కాపుదలను దయచేయమని వేడుకొనుచున్నాం దేవానికి స్తోత్రాలు, వందనాలు. అలాగే ప్రభు నా తండ్రి నైనా మరి శివవరం కొరకే ప్రార్థిస్తున్నాను. శివవరం గ్రామంలో ఉన్నటువంటి ప్రజల కొరకై, శివవర గ్రామంలో ఉన్నటువంటి నాయన మరి తండ్రి ఆ ప్రభునైనా మరి గ్రామ పెద్దలు, గ్రామ నాయకులందరికీ రక్షణార్థమైన మారు మనసు దయచేయండి. అలాగే తండ్రి శివవరంలో ఉన్నటువంటి క్రైస్తవ బిడ్డల కొరకై, క్రైస్తవ నాయకులు, క్రైస్తవ సంఘముల కొరకై, సేవకుల కొరకై ప్రార్థన చేస్తున్నాను. కృప చూపి దీవించండి దేవ స్తోత్రాలు. అలాగే సుంకేసుల కొరకై ప్రార్థన చేస్తున్నాను. సుంకేసుల గ్రామంలో ఉన్నటువంటి నాయన గ్రామ ప్రజలు, గ్రామ నాయకులు, గ్రామ తండ్రి నాయన మరి ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనసును, పాపక్షమాపణ దయచేయండి. సుంకేసుల గ్రామంలో ఉన్నటువంటి నాయన క్రైస్తవ బిడ్డల క్షేమాభివృద్ధిని దయచేయండి. సేవకులకు క్షేమాభివృద్ధిని, అలాగనే ప్రభా క్రైస్తవ సంఘములన్నిటికీ క్షేమాభివృద్ధిని దయచేయమని వేడుకుంటూ ఉన్న దేవ స్తోత్రాలు తండ్రి. అలాగే ప్రభా ఉప్పలపాడు గ్రామం కొరకే ప్రార్థన చేస్తున్నాను. ఉప్పలపాడు గ్రామమును నాయన మీకు అప్పగిస్తున్నాను. ఉప్పలపాడు గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ తండ్రి రక్షణార్థమైన మారు మనసును, పాపక్షమాపణను దయచేయండి. ఉప్పలపాడు గ్రామంలో ఉన్నటువంటి నాయన క్రైస్తవులందరికీ, సేవకులందరికీ, అలాగనే మరి ప్రభా తండ్రి సంఘములన్నిటికీ మీ కృపాక్షేమమును దయచేయమని వేడుకొనుచున్నాను దేవ స్తోత్రాలు. వజ్రగిరి గ్రామం కొరకే ప్రార్థన చేస్తున్నాను. వజ్రగిరి గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనసును, పాపక్షమాపణను దయచేయండి. వజ్రగిరిలో ఉన్నటువంటి క్రైస్తవ బిడ్డలకు క్షేమమును దయచేయండి. సంఘములకు, సేవకులకు మీ క్షేమమును దయచేయమని ప్రార్థన చేస్తున్న దేవానికి వందనాలు. అలాగే వేములవాడ గ్రామం కొరకే ప్రార్థన చేస్తున్నాను. వేములవాడ గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనసును, పాపక్షమాపణను మీరు దయచేయమని వేడుకొనుచు ఉన్నాను. దేవా, నీకు వందనాలు. వేములవాడ గ్రామంలో ఉన్నటువంటి నాయన క్రైస్తవ బిడ్డలకును, క్రైస్తవ సేవకులకును, సంఘములన్నిటికీ నాయన మీ కృపాక్షేమమును చూపమని ప్రార్థన చేస్తున్నాను. దేవా, నీకు వందనాలు. అలాగే తండ్రి, ఎంఎన్ తాండా కొరకే ప్రార్థిస్తున్నాను. ఎంఎన్ తాండా గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనసును, పాపక్షమాపణను దయచేయండి. అలాగే ఎంఎన్ తాండాల గ్రామంలో ఉన్నటువంటి నాయన ఇగో ప్రభు క్రైస్తవ బిడ్డల కొరకై క్రైస్తవ నాయకులు, సంఘములన్నింటినీ మీరు దీవించమని ప్రార్థిస్తున్నాను. అలాగే తండ్రి, ఈ తాండా కొరకై ప్రార్థిస్తున్నాను. ఈ తాండా గ్రామంలో ఉన్నటువంటి <coughs> గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, అలాగే తండ్రి నైనా గ్రామ ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనసును, పాపక్షమాపణ దయచేయండి. ఈ తాండా గ్రామంలో ఉన్నటువంటి దైవ సేవకుల కొరకై, క్రైస్తవ బిడ్డల కొరకై, అలాగే తండ్రి నైనా మరి ఈ తాండాలో ఉన్నటువంటి క్రైస్తవ సంఘములను మీరు దీవించండి. దేవ స్తోత్రాలు. కేఎన్ పల్లి కొరకు ప్రార్థన చేస్తున్నాను. కేఎన్ పల్లి గ్రామంలో నైనా వృద్ధుల కొరకై ఆ గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనసు దయచేయండి. అక్కడున్న క్రైస్తవులకును, అక్కడున్నటువంటి నైనా మరి తండ్రి సేవకులకును, సంఘములకు మీ కృపాక్షేమం దయచేయండి. దేవ స్తోత్రాలు. కేఎన్ పల్లి కొరకు ప్రార్థన చేస్తున్నాను. కేఎన్ పల్లి ప్రాంతంలో ఆ గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనసును, పాపక్షమాపణ దయచేయండి. అలాగే తండ్రి, కేఎన్ పల్లిలో ఉన్న క్రైస్తవ బిడ్డల క్షేమాభివృద్ధి కొరకై, కేఎన్ పల్లిలో ఉన్నటువంటి నైనా సంఘముల క్షేమాభివృద్ధి కొరకై ప్రార్థన చేస్తున్నాను. మీరు దీవించి మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నా. దేవా, నీకు వందనాలు. అలాగే పీపీ తాండా కొరకై ప్రార్థన చేస్తున్నాను. పీపీ తాండా గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనసును, పాపక్షమాపణ దయచేయండి. అలాగే పీపీ తాండాలో ఉన్నటువంటి నైనా క్రైస్తవ బిడ్డలందరికీ నైనా, అలాగే సంఘములకు, సేవకులకునైనా మీ కృపాక్షేమమును చూపమని వేడుకొనుచు ఉన్నాను. దేవా, నీకు స్తోత్రాలు, వందనాలు. అలాగే ఎం తాండా కొరకే ప్రార్థన చేస్తున్నాను. ఎం తాండా గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనస్సును, పాపక్షమాపణ దయచేయండి. ఎం తాండా గ్రామంలో ఉన్నటువంటి క్రైస్తవ సంఘములను, క్రైస్తవ బిడల క్షేమాభివృద్ధి కొరకే ప్రార్థన చేస్తున్నాను. దీవించి మీరు ఆశీర్వదించండి. స్తోత్రాలు. అలాగే చిన్న కొట్టాల గ్రామం కొరకే ప్రార్థిస్తున్నాను. చిన్న కొట్టాల గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ తండ్రి రక్షణార్థమైన మారు మనసును, పాపక్షమాపణను దయచేయమని మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాం. దేవ స్తోత్రాలు. అలాగే తండ్రి నైనా ఎం తాండాలో ఉన్నటువంటి క్రైస్తవ బిడ్డలందరికీ, సంఘములకు, సేవకులకు మీ కృపాక్షేమమును దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. దేవ స్తోత్రాలు. అలాగే చిన్న కొట్టాల గ్రామం కొరకే ప్రార్థన చేస్తున్నాను. చిన్న కొట్టాల గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ నైనా మీ రక్షణార్థమైన మారు మనసును, పాపక్షమాపణను దయచేయండి. దేవా, నీకు స్తోత్రాలు, వందనాలు తండ్రి. అలాగే ప్రభునైనా చిన్న కొట్టాల గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు, అలాగే తండ్రి నైనా అందరి రక్షణతో పాటు సేవకుల కొరకే, క్రైస్తవ బిడ్డల కొరకే, సంఘముల క్షేమం కొరకే ప్రార్థన చేస్తున్నాను. దీవించండి. స్తోత్రాలు. అలాగే కోనాపురం కొరకై ప్రార్థన చేస్తూ ఉన్నాను. కోనాపురం గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజల కొరకు వారి రక్షణార్థమై ప్రార్థన చేస్తున్నాను. పాపక్షమాపణ దయచేయండి. అలాగే తండ్రి, పెద్దకొట్టాల గ్రామంలో ఉన్న మరి తండ్రి ప్రజలందరూ మారుమనసు దయచేయండి. సంఘములను దీవించమని ప్రార్థిస్తున్నాను. అలాగే గడ్డిమేకపల్లి గ్రామం కొరకు ప్రార్థన చేస్తున్నాను. గడ్డిమేకపల్లి గ్రామమును మీరు దీవించండి. గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనసును, పాపక్షమాపణ దయచేయండి. గడిమేకపల్లి గ్రామంలో ఉన్నటువంటి క్రైస్తవ బిడ్డలందరికీ మీ కృపాక్షేమమును దయచేయమని వేడుకొనుచున్న దేవా స్తోత్రాలు. అలాగే ప్రభా నా తండ్రి, మరి లింగబోతు గ్రామం కొరకే ప్రార్థిస్తున్నాను. లింగబోతు గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనసును, పాపక్షమాపణను దయచేయండి. లింగబోతు గ్రామంలో, లింగబోడు గ్రామంలో ఉన్నటువంటి నాయన మరి ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనసును దయచేయండి. క్రైస్తవ బిడ్డలకు, సేవకులకు, సంఘములకు మీ క్షేమాన్ని దయచేయండి. దేవస్తోత్రాలు. గోకుల్ దిన్నే గ్రామం కొరకే ప్రార్థిస్తున్నాను. గోకుల్ దిన్నే గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ మీ రక్షణార్థమైన మారు మనసును, పాపక్షమాపణ దయచేయండి. గోకుల దిన్నే గ్రామంలో ఉన్నటువంటి నైనా క్రైస్తవ బిడ్డలందరి క్షేమాభివృద్ధిని దయచేయండి. సేవకులకు, సంఘములకు క్షేమాభివృద్ధిని దయచేయండి. దేవస్తోత్రాలు. కాశీపురం కొరకై ప్రార్థన చేస్తున్నాను. కాశీపురం గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ మీ రక్షణార్థమైన మారు మనసును, పాపక్షమాపణను దయచేయమని వేడుకుంటున్నాను. కాశీపురం గ్రామంలో ఉన్నటువంటి నాయన ఇదిగో నా ప్రభా గ్రామ ప్రజలందరి రక్షణార్థం ప్రార్థిస్తున్నాను. కాశీపురం గ్రామంలో ఉన్నటువంటి క్రైస్తవ బిడ్డలకు సంఘ క్షేమాభివృద్ధిని దయచేయండి. సేవకులకు మీ కృపాక్షేమమును దయచేయమని వేడుకుంటున్నాను. దేవస్తోత్రాలు. అలాగే బి సింగవరం కొరకై ప్రార్థన చేయించు ఉన్నాను. బి సింగవరం గ్రామాన్ని దీవించండి. గ్రామ పెద్దలను, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనసు, పాపక్షమాపణ దయచేయండి. బి సింగవరం గ్రామంలో ఉన్నటువంటి నాయన మరి తండ్రి ప్రభా ఇదిగోనైనా మరి క్రైస్తవ బిడ్డల క్షేమము కొరకై, అలాగే సంఘముల క్షేమము కొరకై నైనా మరి క్రైస్తవుల క్షేమము కొరకై, సేవకుల క్షేమం కొరకై ప్రార్థన చేస్తున్నాను. కృపచేత జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటూ ఉన్నాను. దేవస్తోత్రాలు. అలాగే ఓబులాపురం కొరకై ప్రార్థన చేస్తున్నాను. ఓబులాపురం గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనస్సును, పాపక్షమాపణను దయచేయండి. ఓబులాపురం గ్రామంలో ఉన్నటువంటి క్రైస్తవ బిడ్డలకు క్షేమమును నైనా, క్రైస్తవ సంఘములకు క్షేమమును, క్రైస్తవ సేవకులకు మీ క్షేమమును దయచేయమని వేడుకుంటూ ఉన్నాను. అలాగే తండ్రి నా ప్రభువా, ఎంపీ తాండ కొరకై ప్రార్థన చేస్తున్నాను. ఎంపీ తాండ గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలను నైనా, గ్రామ ప్రజలు, గ్రామ నాయకులందరినీ దీవించండి. ఎంపీ తాండ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనస్సును, పాప క్షమాపణను మీరు అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నాను. దేవస్తోత్రాలు. అలాగే ప్రభా ఎంపీ తాండలో ఉన్నటువంటి నాయన మరి సేవకులకు, సంఘాలకు నైనా, అలాగే క్రైస్తవ బిడ్డలందరికీ మీ కృపాక్షేమమును దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అలాగే తండ్రి నైనా అలేబా తాండ కొరకై ప్రార్థన చేస్తున్నాను. అలేబా తాండ గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనసును, పాపక్షమాపణ దయచేయండి. అలేబా తాండాలో ఉన్నటువంటి క్రైస్తవ సేవకుల సంఘ క్షేమాభివృద్ధి కొరకై ప్రార్థిస్తున్నాను. క్రైస్తవ బిడ్డల కుటుంబాలు దీవించండి. స్తోత్రాలు. లక్ష్మీపల్లి గ్రామం కొరకై ప్రార్థిస్తున్నాను. లక్ష్మీపల్లి గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ మీ రక్షణార్థమైన మారు మనసును, పాపక్షమాపణ దయచేయండి. లక్ష్మీపల్లి గ్రామంలో ఉన్నటువంటి క్రైస్తవ బిడ్డలందరికీ క్షేమాన్ని దయచేయండి. లక్ష్మీపల్లిలో ఉన్నటువంటి నాయన సంఘములకు క్షేమమును దయచేయండి. అలాగే క్రైస్తవ బిడ్డలందరికీ క్షేమం దయచేయమని వేడుకుంటూ ఉన్నాను. దేవస్తోత్రాలు. మారేమడుగుల గ్రామం కొరకే ప్రార్థన చేస్తున్నాం. మారేమాడుగుల గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, గ్రామ నాయకులందరికీ మీ కృపాక్షేమం దయచేయండి. వారికి కావాల్సిన రక్షణ భాగ్యాన్ని, పాపక్షమాపణ దయచేయండి. మారేమడుగుల గ్రామంలో ఉన్న క్రైస్తవ బిడ్డలందరికీ మీ క్షేమమును దయచేయమని వేడుకుంటూ ఉన్నాను. దేవస్తోత్రాలు. అలాగే చెన్నుగానిపల్లె గ్రామం కొరకే ప్రార్థిస్తున్నాను. చెన్నుగానిపల్లి గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనసును దయచేయమని వేడుకుంటున్నాను. చెన్నుగానిపల్లె గ్రామంలో ఉన్నటువంటి క్రైస్తవ బిడ్డలందరికీ క్షేమమును దయచేయండి. క్రైస్తవ సంఘాలకు, సేవకులందరికీ మీ కృప చూపమని ప్రార్థన చేస్తున్నాను. దేవా, నీకు స్తోత్రాలు. ఈ విధంగా నా తండ్రి, ఈ అవుకు మండలం కొరకు ప్రార్థించుటకు కృపనిచ్చిన విధానమును బట్టి వందనాలు. ఈ అవుకు మండలంలో ఉన్నటువంటి నాయన ఈ 36 గ్రామాల ప్రజల రక్షణ కొరకై, పాపక్షమాపణ కొరకై, విగ్రహారాధన నుండి విడిపించబడుట కొరకై, త్రాగుడు వ్యభిచారాల నుంచి విడిపించబడుటకై ఈ గ్రామాలపై మీ కనికరం చూపండి. దేవా స్తోత్రాలు. ఆ ప్రాంతాలలో, ఆ గ్రామాలలో, 36 గ్రామాలలో ఉన్న క్రైస్తవ కుటుంబాలను మీరు దీవించండి, క్షేమమును దయచేయండి. సేవకుల ఆరోగ్యాలను దయచేయండి. సేవకుల పరిచర్యలో తోడుగా ఉండండి. ఇవ్వబడిన సార్వత్రిక సంఘాలను మీరు దీవించి మీరు ఆశీర్వదించమని వేడుకుంటూ ఉన్నాను. దేవా, ఇదిగో నా తండ్రి, ఈ యొక్క అవుకు మండలంను, అవుకు మండలంతో పాటు ఈ 36 గ్రామములను మీకు అప్పగించుకుంటూ యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం ఇది మొదలుకొని ప్రభు రాకడ పర్యంతరం వరకు సదాకాలము తోడై ఈ అవుకు మండలమునకును, అవుకు మండలంలో 36 గ్రామములకును, సకలలోక పరిశుద్ధులకును సదాకాలం తోడైండునుగాక. ఆమేన్. God bless you. Avuku మండలం దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.